మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
సో నవంబర్ మాసం సింహరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు ఎదురవుతాయి వాళ్ళకి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు ఈ నెల?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో కేతువు సంచరిస్తున్నాడు సింహరాశి వారికి. 2లో ఉండే శుక్రుడు 2వ తేదీ నుంచి 3లోకి వెళ్ళడం, 3లో లగ్నాధిపతి నీచపడి ఉన్నాడు. అండ్ అలాగే 4లో ఫోర్త్ లార్డ్ ఫోర్త్ హౌస్లో ఉన్నాడు కుజుడు, రాజ్యోకారకుడు వీళ్ళకి. అండ్ సెవెంత్ హౌస్లో 1వ తేదీ నుంచి చంద్రుడు రాహు కలిసి ఉంటారు, కానీ 1, 2 తేదీ నుండి తర్వాత మారిపోతాడు. అండ్ అష్టమంలో శని వక్రించి ఉన్నాడు. 12వ స్థానంలో గురువు ఉన్నాడు, కాకపోతే 12వ తేదీ నుంచి ఆయన కూడా వక్రిస్తాడు, 12వ స్థానంలో ఉన్న గురువు. అయితే ఈ గ్రహస్థితిని అనుసరించి వీళ్ళకి అసలు ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయి, వీళ్ళు ఏ విషయాల్లో ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి, ఏ పరిహారాలు చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ కేతువు ఎప్పుడైతే లగ్నంలో ఉన్నాడో ఇది కొంచెం వైరాగ్యాన్ని, ఇది ఏమిటి అసలు ఏం చేస్తున్నా, ఏంటి ఇలా ఉంది అనే ఒక ఫీలింగ్ని ఇస్తూ ఉంటుంది, భక్తి యోగాన్ని ఇస్తూ ఉంటుంది, వైరాగ్యాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే లగ్నాధిపతి 3లో ఉన్నాడో, 3లో ఉండే లగ్నాధిపతి 2వ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు వచ్చి కలుస్తాడో నీచభంగ రాజయోగం పొందుతాడు. అంటే దీనివల్ల వీళ్ళు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఇంతకాలంగా ఒక ఏదైనా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయత్నం చేస్తుంటారు, అది ఫలకృతం అవుతుంది. అలాగే వీళ్ళు 17వ తేదీ లోపల ఏదైనా ఇంటి నుంచి దూరంగా వెళ్ళడం లేదా వేరే ప్రాంతానికి వెళ్ళి ప్రయత్నం చేసినట్లయితే వీళ్ళు అనుకున్న సంకల్పం అనుకున్నట్టుగా నెరవేరుతుంది చెప్పాలంటే. అట్లాగే కొంచెం అంటే ఈ 2వ తేదీ లోపల మాత్రం వీళ్ళు అంటే నవంబర్ 2 లోపల మాత్రం వీరు ఎవరితోనైనా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు, రాతకోతలు మాట్లాడేటప్పుడు, ముఖ్యంగా గవర్నమెంట్ వ్యక్తులతో, తండ్రి సమానులతో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి సింహం వారు. ఇక 4వ స్థానాధిపతి 4లో ఉన్నందుకు ఎప్పటి నుంచో ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకున్నారు, లేకపోతే ఒక ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి ఇట్లాంటివి కొంతవరకు మూమెంట్ ఉంటుంది, కానీ కొంచెం ఆటంకాలుగా ఉంటుంది ఆ మూమెంట్ కూడా. ఎందుకంటే లగ్నంలో కేతు ఉన్నాడు కదా, లగ్నంలో ఉండే కేతు ఎప్పుడు ఏం చేస్తాడంటే అప్పుడే ఉత్సాహం, మళ్ళీ అప్పుడే వైరాగ్యం, ఆ వద్దులే అని, మళ్ళీ అప్పుడే ఏదో లేదు లేదు మనం ఏదో చేయాలి లేకపోతే కుదరదులే అనే ఒక ఫీలింగ్ కలగడం, మళ్ళీ వెంటనే వైరాగ్యం రావడం, ఇలాంటివి ఇస్తూ ఉంటాడు. కాబట్టి లగ్నంలో ఉండే కేతువు యొక్క ప్రభావం తగ్గాలి వీళ్ళకి అంటే ఉదయం నిద్ర లేచిన వెంటనే కాస్త మెడిటేషన్ చేస్తూ ఉండాలి. చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే విదేశాల్లో ఉండే వారిని ఎవరినైనా వివాహం చేసుకోవాలనే ప్రయత్నం ఫలిస్తుంది.
అది కూడా ఎప్పట్లో 12వ తేదీ 13వ తేదీ లోపల ఎక్కువగా ఫలిస్తుంది. ఎందుకంటే 12, 13 దాటితే మళ్ళీ గురువు వక్రిస్తాడు కదా. అయితే వక్రించిన తర్వాత మాత్రం వీళ్ళకి వీళ్ళ ఆలోచనలన్నీ కూడా ఏదైనా వ్యాపారం చేయాలి, ఈ జాబులు చేసుకుంటూ కూర్చుంటే కాదు, సంథింగ్ వ్యాపారం చేయాలి అనే ఆలోచన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది వీరికి. అలాగే వీళ్ళకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక తీసుకుంటే కొంచెం ఈ భుజాలు పెయిన్ రావడము, కొంచెం నడుము నొప్పి, కడుపులో కొంచెం గ్యాస్ట్రిక్గా ఉండడం, ఇట్లాంటివి కొంచెం ఇస్తూ ఉంటుంది. అయితే వీళ్ళకి వివాహ సంబంధాలు చూసుకునేవారు కూడా వీలైనంత మట్టుకు 1, 2, 29, 30 తేదీలు అవాయిడ్ చేయాలి. అలాగే విదేశీ సంబంధాలు కుదురుతాయి. చాలామంది చూడండి, వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ పర్సనల్ చార్ట్లో విదేశీ యోగాలు ఉంటాయి, వీళ్ళేమో ఇండియా వెతుకుతూ ఉంటారు. చాలామంది ఇప్పుడు కొన్ని జాతకాలు వస్తుంటాయి కదా, ఏమంటే మా అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదు, అమ్మాయికి పెళ్ళి అవ్వట్లేదు, అమ్మ విదేశీ యోగం ఉందమ్మా అంటే మా అమ్మాయి విదేశాలు వెళ్ళనంటుందండి అంట. కానీ నేనేం చెప్తానంటే ఇప్పుడు మీరు మీ జాతకంలో ఏది ఉందో దానికి కట్టుబడి ఉంటూ దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మీ పూర్వజన్మ కర్మ బట్టే వచ్చింది. ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాశారు, ఇన్ని మార్క్స్ వచ్చాయంటే అన్ని మార్క్స్ని యాక్సెప్ట్ చేయాల్సింది తప్పదు. ఇంకా అక్కడ లేదు నాకు తక్కువ కావాలి ఎక్కువ కావాలంటే కుదరదు. అక్కడ మన ముఖము ఎలా అయితే మన ఫేస్ దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. ఇలా కాకుండా ఇంకోలా ఉండాలనుకుంటే అది ఎట్లాగో ప్రతిదీ కూడా వాళ్ళ పర్సనల్ చార్ట్లో కనుక విదేశాలకి విదేశీ సంబంధాలే కుదురుతాయని కూడా అవే కుదురుతాయి, లేదు బంధువర్గం అవే కుదురుతాయి, అట్లా అనమాట అది. సో ఏదైనా కానీ కొంచెం విదేశీ సంబంధాలు ట్రై చేసుకోవడమే చాలా మంచిది చెప్పాలంటే. అయితే కొంతమందికి భయం ఉంటుంది, అమ్మో దూరంగా పంపిస్తే ఎలాగా అని. అలాంటప్పుడు కొంచెం దుర్గానామాన్ని స్మరిస్తే కొంచెం వీళ్ళకి కొంచెం మూమెంట్ అనేది బాగుంటుంది కూడా చెప్పాలంటే.
ఇంకా సినీ రాజకీయ ప్రముఖులకు ఎలా ఉంటుంది సార్?
సినీ రాజకీయ ప్రముఖుల కంటే ఇక్కడ ఒకటేనండి, పంచమాధిపతి ఉచ్చస్థానంలో ఉన్నాడు. సో అది ఒక రకంగా మంచిదని చెప్పుకోవాలి. ఈ పంచమాధిపతి ఉచ్చస్థానంలో ఉన్నందుకు ప్రేమ సంబంధము, క్రియేటివ్ సంబంధం రెండూ ఉంటాయి. అందులో గురువు ఉచ్చస్థానంలో ఉన్నందుకు సింహం వారికి ఏదైనా స్పిరిచువల్ రిలేటెడ్ మూవీస్ ఉంటాయి. ఇప్పుడు మిరాయి వచ్చింది, అట్లా కొన్ని కొన్ని ఏవైతే ఉంటాయో అలాంటివి, అన్నమయ్య, రామదాస్ ఇలాంటి మూవీస్ ఉంటాయి చూసారా, అలాంటివి ఏదైనా స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా బాగుంటుంది చెప్పాలంటే.
సో ఆభరణాలు ఏమన్నా దొంగల పాలే అవకాశాలు కానీ, పెట్టింది మర్చిపోవడం, ఏదన్నా విలువైన ప్రాపర్టీస్ ఏమన్నా కోల్పోయే అవకాశాలు కనిపిస్తుంది వీళ్ళు.
అంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి చెప్పాలంటే, ఎందుకంటే లగ్నంలో కేతువు కదా, కొంచెం పరధ్యానంతో ఉండడం ఇలాంటివి ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే వీళ్ళు గతంలో ఏవైతే గోల్డ్ మీద వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేశారో అవి పెరగడం, వాటి వల్ల బాగుండడం అనేటువంటి చూపిస్తుంది చెప్పాలంటే.
ఒక స్త్రీ వల్ల ఏదన్నా పరువు నష్టం కానీ ధన నష్టం కానీ ఏదైనా కనిపిస్తుంది?
పరువు నష్టం అంటే ఒకటేనండి, కొన్ని మిస్కమ్యూనికేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే సింహం వారికి రెండవ స్థానంలో ఆ యొక్క శుక్రుడు నీచంలో ఉన్నాడు కాబట్టి కుటుంబ సభ్యులలో కుటుంబీకుల మూలంగా ఒక స్త్రీ మూలంగా ఎవరైనా కుటుంబ సభ్యులు ప్రేరేపితం అవ్వడం, కొంతమంది చూడండి వచ్చేదో చెప్తూ ఉంటారు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి, దానివల్ల వీళ్ళు పాపం ముందు వెనక చూడకుండా ఇది కరెక్టా కాదా చూడకుండా కూడా వీళ్ళు కొంచెం ఇంట్లో వాళ్ళతో కొన్ని కొన్ని గొడవలు జరుగుతుంటాయి. కాబట్టి మొదటి 1-2 రోజులు కొంత జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత కూడా కొంచెం ఎంతైనా కూడా ఇక్కడ రవికి నీచభంగ రాజయోగం జరిగింది, కానీ జరిగింది శుక్రుడు కాదు కదా, మూడులో శుక్రుడు ఉన్నాడు కాబట్టి కొన్ని కొన్నిసార్లు మీరు మంచి మాట్లాడినా కూడా అవతల వాళ్ళు ఏదో అవమానంగా ఫీల్ అయిపోయి నన్ను ఇంత అవమానించారు అనే భావనతో కొన్ని మిస్కమ్యూనికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాటి వల్లే కొంత జాబ్ మీద కూడా కొంత ఎఫెక్ట్ ఉంటుంది, అది కొంచెం చూసుకోవాలి.
సో మరి నిరుద్యోగులు మళ్ళీ వాళ్ళకి ఉద్యోగం వస్తుందనే వార్త ఎప్పుడు వినొచ్చు అంటారు? ఎంత టైం పట్టొచ్చు అంటారు?
ఒకటేనండి, ఈ టీచింగ్ రిలేటెడ్, బ్యాంకింగ్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారికి వస్తుంది. కాకపోతే సూర్య నమస్కారాలు ఎక్కువ చేసుకోవాలి వీరి మంత్ అంతా. ఎందుకంటే 10th లార్డ్ని మనం తీసుకుంటాం, దశమ అధిపతి అంటారు. అంటే దశమం అంటే వృత్తి, వృత్తి కారకుడు వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు, మూడులో రవితో పాటు కూర్చున్నాడు. అంటే కొంచెం ఇంటర్వ్యూ స్థానంలో కూర్చున్నందుకు కొంచెం ఇంటర్వ్యూ వెళ్ళేటప్పుడు కొంచెం తెలియని ఒక ఫియర్ అనేది వస్తూ ఉంటుంది. అది పోగొట్టుకోవాలి ముఖ్యంగా. అది కనుక పోగొట్టుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఉద్యోగరీత్యా కొంచెం ఉన్న ప్రాంతం కాకుండా వేరే వేరే ప్రాంతాలకు వెళ్తే బాగుంటుంది. ఉద్యోగరీత్యా ప్లేస్ మారాలి. ఎందుకంటే దశమాధిపతి మూడులో ఉన్నాడు కదా, అంటే మీరు ఉన్న లోకలు ఉన్న ఇంటికి దగ్గరలో ఉండేది అలా కాకుండా కొంచెం లాంగ్ వేరే రాష్ట్రం అనుకోండి, అట్లా అలాగనే ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు? నరఘోష, నరదిష్టి లాంటివి ఏమైనా ఉంటే కూడా దానికి కూడా ఏదన్నా పరిహారాలు చెప్పండి.
ఒకటేనండి, వీరికి కాకుండా వీరి జీవిత భాగస్వామికి నరఘోష వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే సప్తమంలో రాహు ఉంటూ శని వక్రించాడు కాబట్టి. ఇక రెండో విషయం ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఈ జాతకులకి రెమెడియల్ పార్ట్ వచ్చేసి ఒకటి దత్తాత్రేయుని ఆరాధన చేసుకోవడము. రెండవది ఏంటంటే ఈ దశమాధిపతి శుక్రుడు ఎవరైతే ఉన్నారో రవితో ఉన్నాడు కాబట్టి వీరు వీలైనంత మట్టుకు లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. Because of 10th lord శుక్రుడు నీచబడ్డ రవితో కలుస్తున్నాడుగా 2వ తేదీ నుంచి, కాబట్టి ఈ చేసుకోవడం వల్ల ఉద్యోగం విషయంలో ఇబ్బంది కలగకుండా ఉంటుంది వీరికి.
ఓవరాల్గా ఈ నెల సింహరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.